Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు నిన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళారు. అక్కడ ఆయన చాలాసేపు గడిపారు, చాలా విషయాలు మాట్లాడారు. ఈ తిరువూరు వ్యవహారం కూడా చర్చకు వచ్చింది. తిరువూరు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఎంపీకి జరుగుతున్న గొడవల గురించి చర్చకు వచ్చినప్పుడు ఆయన చాలామంది ఎమ్మెల్యేలు వాళ్ళ వ్యక్తిగత ఇమేజ్తో గెలిచామనుకుంటున్నారు, అలా అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నిరభ్యంతరంగా బయటికి వెళ్ళిపోయి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవచ్చు. పార్టీ అండ లేకుండా, పార్టీ జెండా లేకుండా వీళ్ళెవరు కూడా, వీళ్ళంతా కూడా జీరోలే, ఎవరు హీరోలు కాదు. పార్టీ డిఎన్ఏ సిద్ధాంతాలపై అవగాహన లేని వాళ్లకు టిక్కెట్లు ఇస్తే తిరువూరు పరిస్థితులు ఎదురవుతాయి. పార్టీ సిద్ధాంతాలు కట్టుబాట్లు తెలియని వాళ్లకు, రాజకీయ అనుభవం లేని వాళ్లకు టిక్కెట్లు ఇచ్చి నేను పొరపాటు చేశానేమో అన్నారు. ఇది 100కి 100% నిజం. చాలామంది చాలా కాలంగా ఇదే చెప్తున్నాం, నాలాంటి వాళ్ళు చాలామంది చెప్తున్నారు. అలాగే కార్యకర్తల అభిప్రాయం కూడా అదే. పార్టీ డిఎన్ఏ ఉన్న వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వండి, మధ్యలో వచ్చిన వాళ్లకు, డబ్బున్న వాళ్లకు, ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్లకు టికెట్లు ఇస్తే వాళ్ళకి పార్టీ కల్చర్ తెలియదు, సో దాని మూలంగా ఇబ్బందులు వస్తాయని చాలా కాలంగా చాలామంది చెప్తున్నారు. కానీ పార్టీ ఆ ట్రాక్ని తప్పించి వేరే ట్రాక్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలో పడ్డారు. ఈ తిరువూరు వ్యవహారాన్ని పురస్కరించుకొని ఇదే విషయాన్ని ఆయన చెప్పారు. వీళ్ళని కూడా ఎంపీని ఎమ్మెల్యేని ఇద్దరిని కూడా క్రమశిక్షణ కమిటీ ముందుకు రప్పించి వాళ్ళ వివరణ తీసుకోండి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఆయన ఇంకా చాలా విషయాలు చెప్పారు. రాజకీయాల్లో డబ్బు సంపాదన కోసం రాజకీయాల్లోకి వచ్చామనే ఆలోచన తుడిచేయాలి, సామాజిక సేవ ఉండాలి, అలాగే పార్టీ శ్రేణులకు శిక్షణ ఇస్తాం ఇక రాబోయే రోజుల్లో, మద్యం వ్యాపారంలో నాయకులు ఉండొద్దు, వారంలో ఒకరోజు పార్టీ ఆఫీస్కి నేను ఖచ్చితంగా వస్తాను, అలాగే నారా లోకేష్ గారు కూడా వారంలో ఒకరోజు వస్తారు, ఇక టీడీపీ ప్రతిపక్షంలో ఉండదని చెప్పారు. కొద్ది రోజుల క్రితం నేను వీడియో చేసి ఆ వీడియోలో కూడా అదే చెప్పా. అధికారంలో ఉన్నప్పుడు పార్టీ కార్యాలయానికి రావట్లేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నంత శ్రద్ధ పార్టీ మీద చూపించట్లేదని. అధికారంలో ఉన్నప్పుడు కూడా పార్టీని పర్యవేక్షిస్తూ ఉండాలి, పార్టీ కార్యక్రమాల అమలు, రాజకీయం చేయటం మీద ఒక కన్నేసి ఉంచాలి. పాలన రాజకీయం రెండు రెండు కళ్ళులాగా ఉండాలి రాజకీయ పార్టీకి. అది లేనప్పుడు రాజకీయంగా ఉన్నప్పుడు పాలన దెబ్బతింటుంది, అలాగే పూర్తిగా రాజకీయాన్ని వదిలేసి పాలన మీద ఉంటే పార్టీ దెబ్బతింటుంది. సో ఇప్పుడు వారంలో 2 రోజులు లోకేష్ గారు, చంద్రబాబు గారు పార్టీ ఆఫీస్కి వస్తామని చెప్పడం అనేది నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఒక శుభవార్త అనుకోవాలి. ఎందుకంటే పార్టీలో ఎవరు పనిచేస్తున్నారో ఎవరు పని చేయట్లేదు అనేది నాయకుడికి ఒక ఐడియా ఉండాలి. ఐడియా ఉంటేనే అందరికీ న్యాయం జరుగుతుంది, లేదంటే అనర్హులకి న్యాయం జరుగుతుంది, అర్హులకి అన్యాయం జరుగుతుంది. పైగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నాళ్ళు కరెక్ట్ పాయింట్ పట్టుకున్నారు, దాన్ని బహిరంగంగా ఒప్పుకున్నారు. తాను తొందరపడ్డానేమో, తాను పొరపాటు చేశానేమో అని కూడా ఒప్పుకున్నారు.
ఇన్ని రోజులుగా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కేడరు మొత్తుకుంటుంది కూడా దీని గురించే. పార్టీ డిఎన్ఏ ఉన్న వాళ్లకు, పార్టీ సిద్ధాంతాల మీద అవగాహన ఉన్న వాళ్ళకే పదవులు ఇవ్వండి, టిక్కెట్ ఇచ్చేటప్పుడు ప్రజాసేవ, పార్టీ సేవకు మార్కులు వేయండి, ఎవరికి పడితే వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వడం మూలంగా సమస్యలు వస్తున్నాయి, వాళ్ళు కేడర్ను పట్టించుకోవట్లేదు. పైగా ఏదైనా పనుల కోసం వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను చూసి ఓట్లు వేసారా మీరు, చంద్రబాబును చూసి వేశారు లేదా సైకిల్ గుర్తును చూసి వేశారు అనే కామెంట్లు కూడా పెరిగిపోయినాయని కార్యకర్తలు మొత్తుకుంటున్నారు. ముఖ్యంగా మొన్న 2024 ఎన్నికల్లో గెలిచిన వాళ్ళ దగ్గర నుంచి ఇలాంటి కంప్లైంట్లు ఎక్కువైనాయి. ఈ ఎన్నికల్లో చాలామంది పార్టీతో సంబంధం లేని వాళ్ళు డబ్బు మూటలతో వచ్చారు, కులకోటాల్లో వచ్చారు. చాలా నియోజకవర్గాల్లో ఇదే సమస్య ఉంది. నిజమే, చంద్రబాబు గారు చెప్పింది 110% నిజం, 100కి 110%. పార్టీ లేకపోతే వీళ్ళంతా డమ్మీలే. ఇండిపెండెంట్లకు పోటీ చేస్తే ఒక్కడికి కూడా 5,000 ఓట్లు రావు. ఎక్కడో ఉంటారు, 10 మందికి ఒకరు ఉంటారు. పిఠాపురం వరం లాంటి వాళ్ళు ఇండిపెండెంట్లకు పోటీ చేసి కూడా పెద్ద ఎత్తున ఓట్లు తెచ్చుకోగలిగిన వాళ్ళు 10 మందికి ఒకరిద్దరు ఉంటారు అంతే. పార్టీ లేకపోతే, తెలుగుదేశం పార్టీ జెండా లేకపోతే వీళ్ళంతా కూడా డమ్మీలే. ఇవాళ జెండా అండను గెలిచి మేమంతా పెద్ద మగాళ్ళం, మమ్మల్ని ఎదిరించేవాడు లేడు, ఎదిరిస్తే ఊరుకో అంటే 5 ఏళ్ల తర్వాత జరిగే ఎన్నికల్లో మళ్ళీ నేల మట్టానికి వచ్చేస్తారు. నిజానికి వీళ్ళంతా డమ్మీలే. పార్టీ అండతో ఎమ్మెల్యేలు అయ్యారు. వీళ్ళ మీద యాక్షన్ తీసుకున్నా కానీ పీకేది ఏమి ఉండదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన అతి మంచితనంతో వీళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఎప్పుడు వెనకాడుతూ ఉంటారు. ఇప్పుడు కాదు, ముందు నుంచి కూడా ఆయన అంటూ ఉంటారు. మొదట్లో కొంచెం కఠినంగా ఉండేవారు, తర్వాత తర్వాత మెత్తబడ్డారు. చంద్రబాబు గారు మెత్తగా వ్యవహరిస్తారనే అసంతృప్తి కార్యకర్తలకు ఉంటుంది. లోకేష్ గారు అందుకు భిన్నంగా ఉంటారు. ఆయన ఫటాఫట్ నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ప్రత్యర్థుల విషయంలో గట్టిగా వ్యవహరిస్తారు. ఎవరైతే టీడీపీ వాళ్ళ మీద ఇబ్బంది పెట్టారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారని కార్యకర్తలు బాగా నమ్మారు. ముఖ్యంగా ఆయన యువగళం పాదయాత్ర చేసినప్పుడు, ఎన్నికలకు ముందు ఆయన ప్రసంగాలు ఇవన్నీ చూసిన తర్వాత నమ్మకాన్ని పెట్టుకున్నారు బాగా. లోకేష్ అయితే సరైన నాయకుడు, మాకు పార్టీ పరంగా రాజకీయం పరంగా ఆయన సరైన నాయకుడు అన్న అభిప్రాయానికి వచ్చారు. అయితే ఇప్పుడు ఆయన కూడా కొంత స్లో డౌన్ అవుతున్నారన్న అభిప్రాయం కార్యకర్తల నుంచి వస్తుంది. లోకేష్ కూడా బాబులాగే పార్టీ ద్రోహుల మీద చర్యలు తీసుకోరు, ప్రత్యర్థుల విషయంలో చూసి చూడనట్టు పోతారు అనే అభిప్రాయం బలపడితే అది పార్టీకి నష్టం చేస్తుంది, పార్టీకి కాదు ఆయనకు కూడా నష్టం చేస్తుంది. కాబట్టి ఆయన కొంత కరుగ్గా వ్యవహరించడం మంచిది ఇలాంటి వ్యవహారాల్లో. ఇలాంటి వ్యవహారాలు అంటే అదే పార్టీకి వ్యతిరేకంగా పోయేవాళ్ళని, పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించే వాళ్ళని, అలాగే ప్రత్యర్థి పార్టీలో ఉంటూ పార్టీ మీదకు దూకుడుగా వచ్చే వాళ్ళ విషయంలో కఠినంగానే వ్యవహరించాలి. ఇలాంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వద్దని చాలామంది చాలాసార్లు చెప్తూ ఉంటారు పార్టీ శ్రేయోభిలాషులు. కానీ అప్పటి పరిస్థితులను బట్టి, ఎన్నికల నాటి పరిస్థితులను బట్టి డబ్బులు, కులాలు చూసి వీళ్ళకి టికెట్లు ఇస్తున్నారు. పార్టీ దెబ్బతినిపోతూ ఉంది. ఎంత పెట్టగలరు డబ్బు, లేకపోతే కులాలు లెక్కలు వేసుకొని ఈ జిల్లాలో ఇంతమందికి ఈ కులం వాళ్ళకి ఇచ్చాం కాబట్టి ఇంకో కులం వాళ్ళకి ఇవ్వాలని ఇట్లాంటి లెక్కలు వేసుకోవటం. అలాగే ఈ కన్సల్టెన్సీలను వచ్చిన ఈ మధ్యకాలంలో గత 10-15 ఏళ్ళుగా కన్సల్టెన్సీల సిఫారసులు ఎక్కువైపోయినాయి. ఈ కన్సల్టెంట్ల లెక్కలు వీళ్ళు రకరకాల లెక్కలు వేస్తారు, కులాల లెక్కలు, మతాల లెక్కలు, స్థానిక పరిస్థితులు, అక్కడ ఉండే రాజకీయంగా ఉండే ఎమోషన్లనే వీళ్ళు పరిగణలోకి తీసుకోకుండా వీళ్ళు వేసి కొన్ని లెక్కలు వేసిస్తారు. వీటికి ఇంపార్టెన్స్ ఇవ్వటం మూలంగా ఇవాళ ఈ పరిస్థితి దాపురించింది అనుకోవాలి.
ఇవాళ రేపు అందరూ అన్ని పార్టీల్లో కన్సల్టెంట్ల హవా నడుస్తుంది. తెలుగుదేశం కాదు, వైసీపీ అంతే, మిగతా పార్టీలు కూడా అంతే. కన్సల్టెంట్లు లేకపోతే అసలు పార్టీలు ముందుకెళ్ళవా అనే పరిస్థితి వచ్చేసింది అనమాట. రాజకీయాల్లో పార్టీలో సీనియర్లుగా ఉన్నవాళ్ళు, సీనియర్లుగా ఉన్న నాయకులు ప్రజానాడిని పసిగట్టడంలో నిష్ణాతులుగా ఉంటారు. అలాంటి వాళ్ళ సలహాలు తీసుకుంటే సరైన దిశగా వెళ్తుంది పార్టీ. ఎందుకంటే వాళ్ళు ప్రజాభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటారు, దాన్ని యాజ్ it ఈజ్గా నాయకత్వానికి చెప్తారు. ఈ కన్సల్టెంట్లు ఏంటంటే ఎన్నికలకు ముందు టికెట్లు ఇచ్చే దగ్గర నుంచి, సర్వేల దగ్గర నుంచి, తర్వాత ఎన్నికల తర్వాత కూడా ఎట్లా ఉంటుంది, పలానా కులానికి ప్రాధాన్యత ఇవ్వద్దు, పలానా వాళ్ళని మీ పక్కన కూర్చోబెట్టుకోవద్దు, ఇట్లా రకరకాల సలహాలన్నీ ఇచ్చి పార్టీ డిఎన్ఏ ఉన్న లీడర్స్కి లీస్ట్ ప్రయారిటీ ఇచ్చేలా చేస్తారు. అన్ని కులాలకి ఇంపార్టెన్స్ ఇవ్వటం అవసరమే, కానీ ఒక చోట ఒక బలమైన క్యాండిడేట్ ఉంటే అతను గెలుస్తాడు అనుకున్నప్పుడు అతను కులం చూసి పక్కన పెడితే, కులాల లెక్కల బేసిస్ మీద ఆయనకు టికెట్ ఇవ్వకపోతే అది కరెక్ట్ కాదు. దాని మూలంగా పార్టీ దెబ్బతింటుంది. ఇంకొకటి ఏంటంటే లాయల్టీ. లాయల్టీ చూడకపోతే పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు మిగలరు. పార్టీ కోసం ఉద్యోగాలు వదిలేసి వచ్చి పనిచేసిన వాళ్ళు ఉన్నారు అప్పట్లో ఎన్టీఆర్ హయాంలో, ఆ తర్వాత కూడా చంద్రబాబు అధికారంలో ఉన్న కొత్తలో. అలాంటి వాళ్ళకి ఎన్టీఆర్ న్యాయం చేశారు, పదవులు ఇచ్చారు. ఇప్పటికీ ఉద్యోగాలు పక్కన పెట్టి పార్టీ కోసం సోషల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, గ్రౌండ్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. పార్టీ మీద అభిమానం వాళ్ళతో ఆ పని చేయిస్తూ ఉంది. అలాంటి వాళ్ళని గుర్తించడంలో విఫలం అవుతున్నారు. ఈ కన్సల్టెన్సీలు అసలే గుర్తించవు అలాంటి వాళ్ళని. దాని మూలంగా నష్టం జరుగుతుంది. లాయల్టీ, డిఎన్ఏ చూడటం అనే సంప్రదాయం ఎన్టీఆర్ హయాంలో బాగా ఉండేది. ఆయన అసలు ఆ విషయంలో నెంబర్ 1. ఇక ఇతను పార్టీకి లాయలు, పార్టీ అంటే పడి చేస్తాడు అనుకున్నప్పుడు అతని కోసం అవతల ఎంత సీనియర్ ఉన్నా కానీ పక్కన పెట్టేస్తారు. అప్పట్లో రాజకీయాలు అలా ఉండేవి. అంటే ఇంత కమర్షియల్ కూడా కాలేదు అప్పుడు. రాజకీయాలు కమర్షియల్ అయిపోయిన తర్వాత అనివార్యంగా డబ్బులున్న వాళ్ళ వైపు మొగ్గాల్సి వస్తూ ఉంది. అన్ని పార్టీలు డబ్బు మూటలు చూసి టికెట్లు ఇస్తూ ఉన్నాయి. దీంతోపాటు కులాల ఈక్వేషన్లో దీని మూలంగా ఎవరెవరో వచ్చి అందరాలు ఎక్కుతున్నారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భుజాలు కాయలు కాసేలా మోసిన వాళ్ళ మీద వచ్చి ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు వచ్చి వాళ్ళ భుజాల మీద ఎక్కి కూర్చుంటున్నారు. లాయల్టీ లేని వాళ్ళకి టికెట్లు ఇవ్వడం మూలంగా ఏంటంటే వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అందరాలు ఎక్కుతారు, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు తుపాకీ గుండుకు కూడా దొరకకుండా పారిపోతారు. పార్టీతో ఎమోషనల్ బాండింగ్ ఉండాలి. ఈ బాండింగ్ అనేది క్రమంగా తగ్గుతూ వస్తుంది నాయకుల్లో. ఒకప్పుడు పార్టీ అనుబంధ విభాగాలు చాలా యాక్టివ్గా ఉండేవి. ముఖ్యంగా తెలుగు యువత, తెలుగు మహిళ లాంటి విభాగాలకైతే యమ క్రేజ్ ఉండేది. ఆ విభాగాల్లో పదవుల కోసం పోటీ పడతా ఉండేవారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, దేవినేని రమణ గారు, వీళ్ళు తెలుగు యువతల జిల్లా అధ్యక్షులుగా పనిచేశారు. ఆలపాటి రాజా గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా, దేవినేని వెంకటరమణ కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు కూడా అయ్యారు. అప్పట్లో ఇలాంటి నేతల మీద యువతలో క్రేజ్ ఉండేది. ఆ క్రేజ్ పార్టీకి ఉపయోగపడేది. అలాగే గుంటూరు జిల్లాలోని నక్కా ఆనందబాబు. నక్కా ఆనందబాబు అయితే Guntur పట్టణం తెలుగు విద్యార్థి అధ్యక్షుడిగా పనిచేశారు. గుంటూరు జిల్లా తెలుగు విద్యార్థి అధ్యక్షుడిగా పనిచేశారు. గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశారు. మంత్రి స్థాయికి ఎదిగారు. ఇక్కడ డిఎన్ఏ గురించి ఒక ఉదాహరణ చెప్పాలి. ఆనందబాబు 2009, 2014లో రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచారు. 14లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక, ఎన్నికల్లో గెలిచాక ఆనందబాబుకు మంత్రి పదవి ఇవ్వలేదు. రావెల కిషోర్ బాబు అని ఒక ఐఆర్ఎస్ అధికారి ఆయనకి ఇచ్చారు. ఆయన ప్రత్తిపాడు నుంచి 2014లో మొదటిసారిగా ఎమ్మెల్యే అయ్యాడు. ఈయన రెండోసారి ఎమ్మెల్యే ఆనందబాబు, పార్టీలో సీనియరు. ఈ కిషోర్ బాబు వచ్చేసి 14 ఎన్నికలకు ముందు వైసీపీ టికెట్ కోసం ప్రయత్నాలు చేశారు, అవ్వలేదు, విఫలమయ్యారు. సో అక్కడ అవ్వలేదు కాబట్టి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి టికెట్ కోసం ట్రై చేశాడు, రికమెండేషన్లు చేయించుకున్నాడు, టికెట్ ఇచ్చారు. టికెట్తో పాటు జాక్పాట్ ఏంటంటే మంత్రి పదవి కూడా వచ్చింది. అయినా నక్కా ఆనందబాబు ఎక్కడా అసంతృప్తి ప్రకటించలేదు. నేను సీనియర్ని కదా, ఎస్సీ కోటాలు నాకు ఎందుకు ఇవ్వలేదని ఆయన ఏమి బయటపడలేదు. పార్టీ నిర్ణయాన్ని గౌరవించారు. తాను సీనియర్ అయినప్పటికీ నోరు మెదపలేదు. రెండేళ్ల తర్వాత, రెండున్నరేళ్ల తర్వాత రకరకాల ఆరోపణలు వచ్చినాయి కిషోర్ బాబు మీద. ఆ ఆరోపణల నేపథ్యంలో పదవి నుంచి తొలగించారు, మంత్రి పదవి నుంచి. ఆయన ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే తెలుగుదేశం పార్టీని వదిలేశాడు. ఎన్నికలకు ముందు డబ్బులతో వచ్చే వాళ్ళ దగ్గర, కులం కార్డులతో వచ్చే వాళ్ళ దగ్గర పార్టీ సిద్ధాంతాలు, క్రమశిక్షణ, లాయల్టీ ఆశించలేం. దానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. అవతల ఆనందబాబు మంత్రి పదవి రాకపోయినా పార్టీని కనిపెట్టుకుని ఉంటే రావెల కిషోర్ వెళ్ళిపోయారు, బై బై చెప్పారు. కాబట్టి ఈ మధ్యలో వచ్చే వాళ్ళ దగ్గర లాయల్టీని, పార్టీ సిద్ధాంతాలని, క్రమశిక్షణని మనం ఆశించలేం. కాబట్టి దీన్ని గమనంలో ఉంచుకొని టికెట్లు ఇవ్వాలి. పార్టీ విభాగాల్లోంచి వచ్చే నేతలకు పార్టీ మీద అభిమానం ఉంటుంది, అంకితభావం ఉంటుంది. అలాంటి నేతలు ప్రతిపక్షంలో ఉన్న పార్టీని వీడరు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు కరుకు తేలినట్టు కనిపిస్తూ ఉంది, చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు, కరుగ్గా వ్యవహరిస్తామని చెప్తున్నారు. దీన్ని కార్యకర్తలు స్వాగతిస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.